RamGopalVarma అంటే వివాదాల వర్మ అంటారు. ఇప్పుడు మన రీసెంట్గా ట్వీట్ పెట్టాడు స్వామి, మెగాస్టార్ ఇప్పుడు చిరంజీవి కాదు AlluArjun మెగాస్టార్ అంటూ ఒక ట్వీట్ పెట్టాడు. ఇది చాలా కాంట్రవర్సీ అయింది. దీన్ని ఎలా చూడాలంటారు?
RamGopalVarma గారు దేశ కాలమాన పరిస్థితులతో సంబంధం లేకుండా తానున్నానన్నటువంటి ఉనికిని చాటుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా వీళ్ళను ఐడెంటిటీ క్రైసిస్ అంటారు, గుర్తింపు కోసం పడేటువంటి ఆరాటం. ఎంతో కాలంగా తెలుగు సినీ పరిశ్రమలో మకుటం లేని మహారాజు మెగాస్టార్ చిరంజీవి. ఎవరు పడితే వారు మెగాస్టార్ అనుకోవడానికి, అనిపించుకోవడానికి ఓ పద్ధతి అన్నటువంటిది ఉంటుంది. RamGopalVarma గారు ఎన్ని సినిమాలు చేశారు, ఎన్ని సక్సెస్ అయ్యాయంటే ఫెయిల్యూర్లే దాంట్లో ఎక్కువగా ఉంటాయి. ఆయన సక్సెస్ రేట్ కంటే ఫెయిల్యూర్ రేటే ఎక్కువగా ఉంటుంది. రెవెన్యూతో సంబంధం లేకుండా చెప్పాలంటే జరిగిపోయినటువంటి కథలో మరో కథను చొప్పించి చూపించడం ఆయన యొక్క ప్రత్యేకత. అంటే మనం సినిమాకి వెళ్ళినప్పుడు సినిమా కథ ఏమిటో మనకు తెలియదు, కానీ RamGopalVarma చేసే సినిమాలన్నీ చూడండి, రక్త చరిత్ర వన్, రక్త చరిత్ర టూ, బెజవాడ, ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. కొన్ని సినిమాలు అనుకోండి, అవి కొన్ని కాంట్రవర్షియల్స్ ఉంటాయి, కొన్ని రకరకాలుగా ఉంటాయి. RamGopalVarma అంటే ఆయన గురించి సంచలనం కోసం నేను చెప్పట్లేదు, ఒక మానసికమైనటువంటి, అంటే దాన్ని ఏమంటారంటే మనిషి కొన్ని రకాలైనటువంటి ఆలోచనలో ఉంటాడు. కొంతమంది క్రూరమైనటువంటి ఆలోచనలో ఉంటారు, మరి కొంతమంది సాత్వికమైనటువంటి ఆలోచనలో ఉంటారు. మనిషికి మనిషికి మించినటువంటి ఆలోచనలు కొన్ని, పశుతత్వాన్ని పోలినటువంటి ఆలోచనలు కొన్ని, కొన్ని ప్రత్యేకమైనటువంటి వ్యక్తులకు వస్తుంటాయి. RamGopalVarma అనేటువంటి వ్యక్తి ఏ విధమైనటువంటి భావోద్వేగాలకు తను లోను కాడు. ఎవడైనా తనని తిట్టినా వాడు తిడితే తిట్టాడు, నేను పట్టించుకోను అంటాడు.
పట్టించుకోనంటాడు.
ఈడు ఎవరినైనా తిట్టచ్చు అనుకుంటాడు. అలాగే ఈయన యొక్క పరిస్థితి ఎలాగుంటుందంటే అటువైపు వ్యక్తి ఇటువైపు వ్యక్తి ఎవరైనా ఎవరినైనా తిట్టినా భావోద్వేగాలను చాలా బ్యాలెన్స్డ్గా ఉండి తాను భావోద్వేగాలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. వీళ్ళు సమాజానికి చాలా ప్రమాదకారి. ఎందుకంటే ఆల్రెడీ జరిగిపోయినటువంటి ఫ్యాక్షన్ సినిమాల్ని ఇంత చక్కగా ఫ్యాక్షన్ చేయొచ్చు, ఈ విధంగా నరికేయచ్చు, ఈ విధంగా ఉండొచ్చు అన్నటువంటి క్రూరమైనటువంటి అంశాలని వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు బయోగ్రఫీలు తీయాలనుకుంటే స్వామి వివేకానంద బయోగ్రఫీ చేయొచ్చు, మహాత్మా గాంధీ బయోగ్రఫీ చేయొచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి బయోగ్రఫీ చేయొచ్చు. ఇంకా ఉన్నతమైనటువంటి ఎంతోమంది వ్యక్తులు ఉన్నారు, సమాజానికి దేశానికి ఆదర్శమైన వాళ్ళు, ప్రపంచానికి ఆదర్శమైన వాళ్ళు. వాళ్ళ బయోగ్రఫీలు ఆయన చేయడు. ఆయన చేసే బయోగ్రఫీలు ఎవరైనా ఒక ముఖ్యమైన నేత చనిపోతే, జయలలిత గారు చనిపోయారు వెంటనే ఈవిడ బయోగ్రఫీ నేను చేయాలనుకుంటున్నాను.
ఎవరైనా ఒక క్రికెటర్ రిటైర్డ్ అయిపోయారు, ఈయన బయోగ్రఫీ నేను తీస్తాను. ఏదైనా ఫ్యాక్షన్ వల్ల ఒక నేరమో ఘోరమో జరిగింది, దాని మీద నేను సినిమా చేస్తాను. ఈ వ్యక్తి చెప్పినటువంటి ఈ వ్యాఖ్యల వల్ల ఏం జరుగుతుందంటే ఏం జరుగుతుందంటే సినీ ఇండస్ట్రీలో కూడా మీరు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, AlluArjun, రామ్ చరణ్ తేజ, ఈ నలుగురు కూడా అంటే వాళ్ళ ఏజ్తో సంబంధం లేకుండా ఇప్పుడు వారు హీరోలుగా నటించినా కూడా ఒకరితో పోటీ పడి ఒకరి కలెక్షన్లు తెచ్చుకునేటువంటి ప్రయత్నం. మెగాస్టార్ గారు ఈ మధ్యకాలంలో సినిమాలు తక్కువగా చేస్తున్నారు, వేరే సంగతి. మెగాస్టార్ గారు సినిమా చేసినా కూడా దాని మీద అంచనాలు అలాగే ఉంటాయి. AlluArjun, రామ్ చరణ్ చేసినా కూడా వాళ్ళ స్టార్డమ్ కూడా అలాగే ఉంది. విచిత్రం ఏంటంటే వీళ్ళందరూ ఒకే కుటుంబానికి సంబంధించిన కుటుంబ సభ్యులు. ఇలాంటి వాళ్ళ వ్యాఖ్యల వల్ల ఏమవుతుందంటే ప్రజలందరిలో, ప్రత్యేకించి ప్రేక్షకుల్లో, వాళ్ళ అభిమానుల్లో మెగాస్టార్ చిరంజీవికి AlluArjun కుటుంబానికి మధ్యలో ఏవైనా చిన్న చిన్న విభేదాలు నడుస్తూ ఉంటాయి మనకు తెలిసి. నిజంగా వీళ్ళ మధ్య విభేదాలు ఎక్కువ అయిపోవటం వల్ల ఇలా ఉన్నాయేమో. రెండు, ప్రత్యేకంగా ఏంటంటే ఒక వ్యక్తి సమాజంలో మనల్ని తిడుతూ మన శత్రువుని లేకపోతే మన కుటుంబ సభ్యుని వేరే వాడిని పొగుడుతూ ఉన్నాడు అనుకోండి, మన వాళ్ళు ఏమైనా ఇటువంటి ప్రచారాలు చేయిస్తున్నారేమో అని మనం అనుకుంటాం.